అందరికీ నమస్తే. పశ్చిమ ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ప్రస్తుతం పశ్చిమ ప్రకాశాన్ని సపరేట్ జిల్లాగా అంటే మార్కాపురం జిల్లాగా మార్చడం జరిగింది. ఇటీవల కాలంలో జనవరి అంటే డిసెంబర్ 31వ తారీఖున అంటే జనవరి 1 నుంచి ఒక కొత్త జిల్లాగా అవతరించడం మనందరం చూసాం. సో అక్కడ సాధ్యాసాధ్యాలు, జిల్లా నిర్మించడానికి, జిల్లా అధికార యంత్రాంగం అక్కడ ఉండటానికి అన్ని విధాలుగా అనుకూలతలు ఉన్నాయా లేవా అనేది మన గత వీడియోలో చూసాం. అయితే ప్రస్తుతం మార్కాపురం రాజకీయంగా ఎంతవరకు ఉంది, ఏంటి స్ట్రాటజీ అనేది ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడ గతంలో కేపీ నాగార్జున రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే 2024 ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు కుండ మార్పిడి చేశారు. గిద్దలూరులో ఉన్నటువంటి అన్నారాంబాబు గారిని మార్కాపురం తీసుకొచ్చేసి మార్కాపురంలో ఉన్నటువంటి కేపీ నాగార్జున రెడ్డి గారిని గిద్దలూరు పంపించడం జరిగింది. అయితే రెండు చోట్ల కూడా బెడిసి కొట్టిన పరిస్థితులు ఉన్నాయి. అంటే కూటమి గాలి విస్తృతంగా వీసింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి గెలుపు ఓటములను సహజంగా జరిగినాయి. కానీ ఇటీవల ఒంగోలు ఎంపీగా ఉన్నటువంటి Magunta Srinivasulureddy గారు ఆయన ఒక ప్రెస్ మీట్లో నేను రాజకీయాలకు దూరం అవుతున్నాను, నా కుమారుని రాజకీయ అరంగేట్రం చేపిస్తానని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు మార్కాపురం జిల్లాకి ఖచ్చితంగా సూట్ అయ్యే పరిస్థితి అనమాట. ఎందుకంటే కుమారుణ్ణి పార్టీ ఏదైనప్పటికీ అంటే అప్పుడు ఎన్నికల సమయానికి Ysrcp లోకి వస్తారా మరలా, లేకపోతే తెలుగుదేశం పార్టీలో నుండి కంటెస్ట్ చేస్తారా అనేది కొంచెం అర్థం కాని అర్థమయ్యే భాషలో ఆయన మాట్లాడటం జరిగింది. అంటే మొత్తానికి పార్టీ మారతారని ఇండైరెక్ట్లో చెప్పినట్టుగానే ఉంది, కానీ పార్టీ అయితే ఏం మారే పరిస్థితి లేదు. కానీ ఎన్నికల సమయానికి మారొచ్చాము అనేది ఒక రకంగా ఒక భావన అయితే తెలియజేస్తున్నట్టుగా వాళ్ళు ఒక సిగ్నల్ ఇచ్చినట్టుగానే చెప్పుకోవచ్చు. అయితే మార్కాపురం నుంచి కుమారుడు రాఘవరెడ్డి గారికి అక్కడ నుంచి కంటెస్ట్ చేయించాలనే ఆలోచన అయితే ఆయనకు బలంగా ఉంది. సో ఆర్థికంగా కూడా మాగుంట కుటుంబం బలమైన కుటుంబం, ఖచ్చితంగా అక్కడ పోటీ చేసి గెలవడానికి అవకాశాలు ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కందుల నారాయణ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా Ysrcp కి అన్న రాంబాబు గారు ఉన్నారు. మరి వీళ్ళిద్దరిని కాదని చెప్పేసి ఆయన్ని Ysrcp తరఫున రాంబాబు గారిని పక్కన పెట్టి ఆయనకి ఇస్తారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ తరఫున నారాయణ రెడ్డి గారిని పక్కన పెట్టి ఆయనకి ఇస్తారా అనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. అయితే ఇటీవల కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉన్నారు, కొంతమంది నాయకులతోటి మాగుంట కుటుంబం టచ్లోకి వచ్చింది. ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సరిగ్గా ఎవరితో సత్సంబంధాలు లేవు అనే మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా గాలి వార్తలేను, క్లారిటీ లేదని చెప్పేసి మరో వర్గం కూడా కొట్టిపారేస్తుంది. అయినప్పటికీ మాగుంట కుటుంబం నుంచి ఇంతవరకు ఎమ్మెల్యేగా వాళ్ళ కుమారుణ్ణి పెట్టేసి ఒంగోలు కాకపోయినప్పటికీ మార్కాపురం కానీ దర్శి కానీ కంటెస్ట్ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. అయితే దర్శిలో అంత రాణించినప్పటికీ మార్కాపురం నుంచి ఖచ్చితంగా వాళ్ళ అనుచర వర్గం ఉంది, అక్కడ అనుకూలతలు అన్నీ కూడా సాధ్యపడతాయి అనేది మాగుంట గారు ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు. ఆయనేమో నెల్లూరు పార్లమెంట్ నుంచి కుమారుణ్ణి మార్కాపురం నుంచి కంటెస్ట్ చేసే విధంగా ఆయన మొన్న చెప్పుకున్నట్టుగానే జరుగుతూ ఉంది. అయితే ఇంకా ఎన్నికలకి 3 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఇప్పుడే ఏమి చెప్పలేము అనేది మాటలైతే వినిపిస్తా ఉన్నాయి. అయినప్పటికీ మొత్తం మీద గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికి కావచ్చు, అక్కడ ఓట్ బ్యాంక్ ఎంత ఉందని పరిశీలించుకోవడానికి, ఒక ఇన్ఫర్మేషన్ సేకరించడానికైనా కూడా రాఘవరెడ్డి గారికి ఖచ్చితంగా మార్కాపురం నుంచి పోటీ చేయాలనే ఒక ఇంట్రెస్ట్ అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు నడుస్తుంది ఏంటి అనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద మాత్రం ఈసారి పోటీలో తండ్రి కొడుకులు ఇరువురు Magunta Srinivasulureddy గారు, Magunta Raghavareddy గారు ఇద్దరు కూడా కంటెస్ట్ చేసి ఆలోచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి మొత్తం మీద ప్రజలు వీళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇద్దరిని గెలిపిస్తారా లేకపోతే ఒకళ్ళని గెలిపిస్తారా అనేది మాత్రం అప్పుడు సాధ్యాసాధ్యాలను బట్టి నడిచే పరిస్థితులు అయితే ఉంటాయి అన్నమాట. Thank you.